రండి, లైటింగ్ కనపడాలా? ముందరుండే వాళ్ళు ఫోటోగ్రాఫర్లు, విలేకరులు అంతా దయచేసి.
జై సవితమ్మక్క, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, జై సవితమ్మక్క.
తప్పండి ఏదైనా రంగా, మీరు మేనేజ్ చేయాల్సింది పోయి మీరు ఫోటోలకి.
బయటికి రా అందరూ దయచేసి.
ఈవేళ మన ఎన్టీఆర్ సుజల పథకం శుద్ధ త్రాగునీటి కేంద్రాన్ని ఈవేళ ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. జై సవితమ్మక్క, జై తెలుగుదేశం. ఈవేళ ఎంతో ప్రతిష్టాత్మకంగా మన గ్రామానికి శుద్ధ త్రాగునీటి కేంద్రము మేడం గారికి మీరు విన్నవించుకున్న వెంబడే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు సేకరించుకొని, అంతేకాకుండా త్వరితగతిన ఈ ప్లాంట్ని శుద్ధ త్రాగునీటిలో కెమికల్స్ ఉండడం వల్ల చాలా మందికి అనారోగ్యాలతో.
గౌరవనీయులు శ్రీమతి సవితమ్మ గారు బిందునగర్కు రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి బిందునగర్ తరఫున, ఈ కొడిగేనహళ్లి పంచాయతీ తరఫున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు మేడం. జై టీడీపీ, జై
అక్కని సవితమ్మ అక్కగారిని కోరేది ఏమంటే మా గ్రామానికి బిందు నగరానికి డ్రైనేజీ లేవని కోరుతున్నాము. జై సవితమ్మక్క.
సవితమ్మ గారి నాయకత్వం, సవితమ్మ గారి నాయకత్వం. ఈరోజు మన బిందునగర్ సవితమ్మ గారికి మా బిందునగర్ గ్రామస్తుల తరఫున, అదేవిధంగా ఇలాంటి నాయకత్వాన్ని ఇంకా ముందుకు, ఇంకా తరతరాలుగా, ఇంకా 34, 40 సంవత్సరాలు.
పరిగిలో 25 గ్రామాలకి.
అది కాదు, ఇక్కడ బిందు నగర్.
ఇది లేదు మేడం, ఇది పెద్దరెడ్డిపల్లిలో ఉంది మేడం ఒకటి.
అవి వచ్చింది ఓబ్లేసు అన్ని చెప్పు, ఎన్నో అన్ని వచ్చింది రీడ్ అయ్యింది.
అదే మేడం గారు ఈ 7 విలేజెస్.
7 కదా.
అన్ని 5 అయిపోయింది.
ఇక్కడ విచ్చేసినటువంటి సహాయ సహకారాలు కూడా మళ్ళీ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను madam. Thank you, thank you.
సభకు నమస్కారం. అదేవిధంగా ఇక్కడ బిందు నగర్ పెదరెడ్డిపల్లి నాయకులకు, ఇక్కడ విచ్చేసిన నా సోదరి సోదరీమణులకు, అదేవిధంగా estate bull realtors private limited వారికి మరి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి మనం ఎన్నికల సమయంలో మీరందరూ బిందు నగర్ వాళ్ళు మాకు వాటర్ ప్లాంట్ కావాలి, డ్రైనేజీలు కావాలని నన్ను అడగటం జరిగింది. మరి కొన్ని కొడినల్లి పంచాయతీకి కూడా కొన్ని రోడ్లు పెట్టాం. మరి ముఖ్యంగా ఫస్ట్ త్రాగునీటి కేంద్రం అంటే మినరల్ వాటర్ చాలా ఇంపార్టెంట్, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మరి మొదటి ఇదైతే నేను నిరూపించుకున్నాను. మరి దానికి సహకరించిన మరి ప్రతి ఒక్కరికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు. ఈరోజు మన పరిగి మండలంలో 7 ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేశాము, 6 పూర్తి అయినాయి, 7వ కూడా దగ్గరలో పూర్తి చేస్తాం. మరి స్పాన్సర్ చేసిన వారికి నిజంగా ప్రత్యేకతమైన ధన్యవాదాలు. ఎందుకంటే అడగగానే ఎస్టేట్ బుల్ రియల్టర్స్ వారికి మా పరిగి మండలం వారి తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, వారి కుటుంబం ఆరోగ్యంగా బాగుండాలని, దేవుని ఆశీర్వాదం ఎల్లవెల్లా ఉండాలని మనసారా కోరుకున్నా. ఎందుకంటే డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది, కానీ సేవ గుణం ఉండాలి. ఆ గుణాన్ని, ఆ స్ఫూర్తిని మరి ఆ కంపెనీ వారు అడగగానే 7 ఆర్ఓ ప్లాంట్లు కూడా మనకు శాంక్షన్ చేశారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఒక పక్క మనం ఎన్నికల సమయంలో మాట చెప్పాం, ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఏదైతే మనం ఎన్నికల సమయంలో 4000 పెన్షన్ అన్నాం, 4000 పెన్షన్ ఇచ్చాం, దీపం 2 సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం. మరి అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ కూడా ఈరోజు రెండో విడత కూడా అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 47 లక్షల అంటే 46,85,000 మందికి మనం నిన్నటి రోజున అన్నదాత సుఖీభవ ఇచ్చాం. 6,309 కోట్లు.
మరి మన పరిగిలో కూడా, అంటే మన నియోజకవర్గంలో కూడా 42,503 మందికి మనం అన్నదాత సుఖీభవ అందజేశాం, సుమారుగా 30 కోట్లు. మరి మన పరిగి మండలంలో కూడా 7,389 మందికి సుమారుగా 5.5 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కూడా అందజేశాం. మరి ఒక పక్క మరి పరిగి మండలంలో అతి తక్కువ కాలంలోనే ఒక పక్క సంక్షేమ పథకాలు అందజేస్తూ మరి సుమారుగా 5 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు మరి బీటీ రోడ్లు కూడా పూర్తి చేశాం. మరి 5 కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా అయ్యింది. దగ్గరలో భూమి పూజలు కూడా మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఒక పక్క గోకులం షెడ్లు చేశాం, మరి ఊట్కూరులో హెల్త్ సెంటర్ కూడా ఒకటి శాంక్షన్ చేశాం. మరి అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఒక పక్క ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టాం, మీరు కావాలన్న చోట్ల బోర్లు కూడా వేయించాం, దగ్గరలో హౌసింగ్ కూడా ఇస్తున్నాం. మరి ఒక పక్క పెన్షన్ ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, దానితో పాటు దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, మరి అన్నదాత సుఖీభవ అందజేశాం. మరి స్త్రీ శక్తి ముఖ్యంగా మా మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా కలగజేశాం. ఖచ్చితంగా బిందు నగర్లో సీసీ రోడ్లతో పాటు డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది, ఖచ్చితంగా ఆ డ్రైనేజ్ సమస్య కూడా పరిష్కారం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి ఎస్టేట్ బుల్ కంపెనీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దగ్గరలోనే మరి ఎవరికైతే ఇల్లు లేదో వారంతా ఈ నెల 30వ తారీఖు వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇండ్లు లేని వారు ఇండ్లకు అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డులు మనం కొన్ని ఇచ్చాం, ఇంకా కొంతమందికి ఇవ్వాల్సినవి ఉన్నాయి, ఖచ్చితంగా అవి కూడా అందజేస్తాం. కొత్త పెన్షన్లు కూడా జనవరి నుంచి ఫిబ్రవరిలో అందజేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి పరిగంటనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే పరిగి. మరి అతి తక్కువ కాలంలో మరి ఒక పక్క సంక్షేమ పథకాలతో పాటు ఒక పక్క అభివృద్ధి కూడా చేసుకుంటూ పోతున్నాం. మీ అందరి ఆశీర్వాదము ఎల్లవేళలా ఉండాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ జై హింద్, thank you very much.
నిదానం ఒకరు చెప్పండి, అర్థమైంది. ఒకరు చెప్పండి, అర్థమైంది.
అవి దగ్గరలో మిషన్లు కూడా ఇస్తాం.
లైట్ అంతేనా? చేయి చేయి.
తల్లికి వందనం వచ్చిందా అందరికి? గ్యాస్ వచ్చిందా? ఫ్రీ బస్సు వచ్చింది, అన్నదాత సుఖీభవ వచ్చింది, కుట్టు మిషన్లు కూడా దగ్గరలో ఇస్తాం, ఓకేనా?
ఇట్లే పోతామా? వెంటనే బెంగళూరు పోయి ట్రేస్ అవుట్ చేసి పట్టుకున్నారు, దొరికింది. ఏం మీకు ఎవరైనా అనుమానితంగా ఉన్నారా? ఎవరన్నా పెన్షన్ వస్తుందా? పెన్షన్ ఎంత వస్తుంది?
4,000.
4000. ఇంటికాటికే వస్తుందా? హ్యాపీనా?
మంచిగా
ఓకే ఓకే ఓకే. ఇంటికాటికే తెచ్చిస్తున్నారు కదా. అమ్మ బాగున్నారా? మీకు వస్తుందా?
వస్తాను.
ఎంత వస్తుంది?
4,000
4000 వస్తుందా? పిల్లల పంట ఈరోజు అన్నదాత సుఖీభవ కూడా వచ్చిందా? మీకు తెలియదేమో, పడింటుంది అకౌంట్లోకి అన్నదాత సుఖీభవ కూడా.
తెలీదమ్మా.
ఓకే. పరిగే కాదు, మొత్తం సత్యసాయి జిల్లా 60 హెక్టార్లు, 62,000 హెక్టార్లు.
ఒకటి తీసి రీల్ అయిపోద్ది, నాలుగైదు తీస్తే
కమిషనర్ కాదు, సీఎంకే చెప్పినాం.
1, 2, 3, 4, 5. మళ్ళీ నేర్పించాం.
తల్లికి వందనం, వందనం వచ్చింది, ఫ్రీ గ్యాస్ వచ్చింది. కాంపౌండ్ వాళ్ళు అందరు వేసినారు ఖచ్చితంగా. ఒక్కటి అన్ని ఒకేసారి. అమ్మ బాగున్నారా? ఏం బాగా చదువుకుంటున్నావా? ఏ క్లాసు? Fourth class. నువ్వు? తల్లికి వందనం వచ్చిందా? వచ్చిందా? అమ్మ బస్ ఎక్కారా? బస్ ఎక్కినారా? ఫ్రీ బస్సు ఏ ఎక్కలేదా? Free gas, free gas కదిరికి పోయినావా? అమ్మ మీరు, అమ్మా
నాకు చైర్లే కావాలమ్మా, జాగా కావాలా, తళము లేదు నాకు, రెండు జాగా కావాలి.
అమ్మ కష్టం. ఇప్పుడు స్థలం ఉన్న వాళ్ళకి ఇండ్లు, కొత్త ఇండ్లు ఇస్తున్నాం, కొత్త ఇస్తున్నాం, ఇస్తామమ్మా, ఇస్తాం.
నాకు ఖాళీ జాగా కావాలమ్మా నాకు.
ఇంట్లో ఫస్ట్ స్థలం ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఇల్లు ఇస్తాం, తర్వాత స్థలాలు కూడా ఇస్తాం, సెకండ్ ఫేజ్లో ఇస్తాం. మా కొత్త పెన్షన్లు జనవరిలో ఇస్తామమ్మా. ఇప్పుడు మాట చెప్పినట్లుగానే దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేసాం. బస్సు ఫ్రీ ఇచ్చాం. నేను అనేది పిల్లలందరికీ సూపర్ ఫైన్ రైస్ ఇచ్చాం.
నేను క్యాంటీన్ లో మాట్లాడినదంతా వచ్చిందమ్మా.
ఇది కూడా ఖచ్చితంగా ఇద్దాం. మీకు 10 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు కూడా వేసాం అమ్మా.
ఏమన్నా సునీత మేడమ్మా, మన క్యాంటీన్ లో మాట్లాడింటే అంతా సెలవులు తీసుకోండి అన్నమే.
సరే అమ్మా, బాగున్నారు కదా? ఖచ్చితంగా కొత్త పెన్షన్లు వస్తున్నాయి దగ్గరలోను, అప్పుడు కూడా ఇస్తానమ్మా.
అది కట్ చేసుకుని వస్తామా తిరగా.
మళ్ళానా?
ఏమి
ఇప్పుడు ఎంత వస్తుంది? ఎంత వస్తుంది ఇప్పుడు?
గట్టిగా చెప్పమని, గట్టిగా అడగండి.
4000 వస్తుంది.
ఇప్పుడు కాదు, 4000 వస్తా ఉందా? వస్తా ఉందా? మరి నువ్వు పోయి సదరం సర్టిఫికేట్ తెచ్చుకుంటే నీకు 6000 కూడా ఇస్తాం. ఏ స్కూల్ నువ్వు? అమ్మా బాగున్నారా? బాగున్నారు కదమ్మా. నీకు తల్లికి వందనం వచ్చిందా? మీ అందరికీ వచ్చిందా? ఓకే. నువ్వు స్కూల్లో మధ్యాహ్నం భోజనం బాగా పెడుతున్నారా? చిన్న బియ్యం ఇప్పుడు బాగుందా భోజనం? వెరీ గుడ్, బాగా చదువుకోవాలి మరి. బాగున్నారా?
మీరు బాగున్నారా మేడం?
బాగున్నమ్మా, అందరు బాగున్నారా? ఏంటి
పింఛన్ రాలేదు చూడండి మేడం కొంచెం.
తల్లికి వందనం వచ్చిందా? అందరికీ వచ్చిందా తల్లికి వందనం? దీపం 2 కింద సిలిండర్లు వచ్చినాయా? 4000 పెన్షన్ వస్తుందా? ఫ్రీ బస్ ఎక్కినారా లేదా?
ఎక్కినాం మేడం.
ఫ్రీ బస్ ఎక్కినారు. ఇంకా దగ్గరలో కొత్త పెన్షన్లు కూడా ఇస్తాం, కొత్త ఇండ్లు కూడా ఇస్తాం. కరెంటు బిల్లు ఏం పెరగలేదు కదా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? డ్రైనేజ్ ఈడేదో ఇకపోవచ్చు, నువ్వు వచ్చినాం, సర్వే చేశారు, అన్నీ జరిగింది, మీకు అందరికీ తెలుసు. చెప్పండి అమ్మా.
మేడం ఏమంటే ఏం రాలేదు మేడం.
అమ్మ హేమంత్ ఇప్పుడే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు కూడా చెప్పాను. అమ్మ ఖచ్చితంగా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది, నేనే మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతా. ఒక ఇది యాక్సిడెంట్ కాబట్టి అది మట్టి కింద పడ్డాడు కాబట్టి కొంచెం లేట్ అయింది ప్రాసెస్, నేను వచ్చి ఇచ్చిపోతా. ఓకేనా? ఏమంతా ఓకే కదా? బస్సు ఎక్కండి అందరూ, ఫ్రీ బస్సు ఇస్తామ్మా, జనవరిలో ఇస్తారు. కొత్త పెన్షన్లు ఇస్తాం, మళ్ళీ కొత్త ఇండ్లు ఇస్తాం. కరెంటు బిల్లు ఎట్టి పరిస్థితుల్లోనూ పెరిగేది లేదు, తగ్గేదే. మనం.